హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇది శివరాత్రి రోజు షూట్ చేసిన వ్లాగ్, అంటే నిన్న షూట్ చేశాను. అంటే మార్నింగ్ నుంచి కాదు, ఈవినింగ్ మేము టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము ఫైవ్కి అలాగా. సో ఫోర్ నుంచి అయితే స్టార్ట్ చేశాను ఈ వీడియో అనేది. ఎందుకో తెలియడం లేదు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అసలు చాలా చిరాగ్గా అనీజీగా ఉంటుంది. వీడియోస్ కూడా చేయాలనిపించడం లేదు, అలానే ఇంట్లో వంట కూడా చేయాలి అన్నట్టుగా అస్సలు అనిపించట్లేదు. ఎందుకు అన్నది రీజన్ అయితే తెలియడం లేదు. పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని అంటారు కదా, కానీ అమ్మో నన్ను విసిగిస్తూ ఉంటే అలా అనిపించదేమో, కానీ అది కూడా ఏం కాదు. అయితే కొంతమంది మమ్మల్ని చేసింది తలుచుకుంటూ ఉంటే అలా అనిపిస్తుందా అన్నది కూడా అర్థం కావట్లేదు. ఇంట్లో మా వారు ఏదైనా అడుగుతున్నా ఏదైనా చెప్తున్నా కూడా అసలు అది వినాలని కానీ లేదా దానికి రిప్లై ఇవ్వాలని కానీ అసలు అనిపించడం లేదు. చాలా చిరాకిచ్చుకుంటున్నాను ఇంట్లో వాళ్ళని కూడా. అసలు ఏంటి అన్నది రీజన్ అయితే తెలియడం లేదు. ఏది ఏమైనా మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది అంటారు కదా, సో నేను అది చాలా చాలా గట్టిగా నమ్ముతాను. నేనైతే ఎవరికి అన్యాయం చేసిందని కాదు, ఇంకా నాకే ఒకళ్ళు అన్యాయం చేస్తున్నారు తప్ప. సో దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు, ఎప్పటికైనా ఎవరికి ఏది చేయాలన్నది అది ఆయన డిసైడ్ చేస్తాడు కాబట్టి. సో నేను అవన్నీ వదిలేసి నా పని మీద నేను కాన్సన్ట్రేషన్ చేస్తే నాకు దక్కే ఆ ఫైనల్గా వచ్చే ఆ అచీవ్మెంట్ అనేది నాకు వస్తుంది అని నేను అన్నీ అనుకొని ఇంకా మళ్ళీ యూట్యూబ్ వీడియోస్ చేయాలి అని లేకపోయినా ఒకానొక టైంలో నాకు ఈ వీడియోసే నాకు కాస్త మైండ్ రిలీఫ్ ఇచ్చాయి. అండ్ అన్ని విధాలుగా కూడా నేను ఎప్పటికైనా ఒక సక్సెస్ అనేది సాధించగలను అన్న ఒక హోప్ నాకు ఈ యూట్యూబ్ వీడియోస్ ద్వారానే వచ్చింది. సో అలాంటి వీడియోస్ని వదలకూడదు అని అని అనుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ కూడా ఇలానే ఉంటే నేను యూట్యూబ్ వీడియోస్ చేయడానికి అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అన్నది కూడా నాకు ఒక సక్సెస్ వచ్చినప్పుడు నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే సింపుల్గా ఉన్న ఈ శారీ అయితే కట్టుకున్నాను. టూ ఇయర్స్ బ్యాక్ ఒక one hour one and half hour కట్టాను. మళ్ళీ ఇప్పుడైతే ఈ శారీని కట్టుకున్నాను. ఇంటి దగ్గరే కాబట్టి ఇంకా Temple అండ్ అమ్ముకి పాలు కూడా ఇవ్వాలి కాబట్టి హెవీగా కట్టుకుంటే అస్సలు అమ్ముకి కంఫర్టబుల్ కాదు అండ్ నాకు కూడా. సో ఫైనల్గా అయితే ఇలా చీర కట్టుకొని మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ నేను ఎప్పుడు కూడా చాలా సింపుల్గానే రెడీ అవుతాను. హెవీగా రెడీ అవ్వడం అన్నది అసలు నాకు ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో అసలు లేనే లేదు. సో సింపుల్గా అయితే రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ Temple మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇది పక్క పక్కనే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదైతే చిన్నగా ఉంటుంది ఈ Temple. దీని పక్కనే ఆనుకొని పెద్ద శివాలయం Temple కూడా ఉంటుంది. మరి రెండు పక్క పక్కనే రెండు శివాలయాలు ఎందుకున్నాయి అన్నదైతే రీజన్ నాకు తెలియదు, కానీ చాలా బాగుంటుంది కూడా Temple. అంటే దీని పక్కన ఉన్న Temple చాలా బాగుంటుంది. అండ్ ఫెస్టివల్ కదా, సో మంచిగా డెకోర్ కూడా చేశారు. అయితే మేము ఇక్కడికి వచ్చిన తర్వాతే మాకు తెలిసింది అభిషేకం కూడా చేస్తున్నారు అని. ఇంకా దీని price one nought one rupees అంట. మా వారు కూడా అభిషేకం అయితే చేపించారు. మేము బయట నుంచి వస్తున్నప్పుడే మాకు తెలియక కొబ్బరికాయ అవి తెచ్చుకున్నాము. అయితే అభిషేకం చేపిస్తున్నాం కాబట్టి వీళ్ళు కొబ్బరికాయ ఇంకా అరటిపండు అభిషేకం కోసం పాలు పెరుగు కూడా వీళ్ళే ఇస్తున్నారు. సో మాకు అది తెలియక మేము బయట నుంచి తెచ్చుకున్నాము. అయితే అభిషేకం చేసే వాళ్ళని ఒక పక్కకైతే వచ్చేయమన్నారు. అండ్ జెంట్స్ లోపలికి వస్తే షర్ట్ కానీ టీ షర్ట్ కానీ ఉంటే అది తీసేసి లోపలికి రావాలంట అభిషేకం చేయడానికి. సో మా వారు అయితే టీ షర్ట్ తీసేసి ఇంకా లోపలికి వెళ్ళాం మేము. వెళ్ళి అభిషేకం కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మేము ప్రసాదం తీసుకున్నాము, అంటే తీర్థం లాగా తీసుకొని మేమైతే పక్కన ఇంకొక శివాలయం Temple అయితే ఉందని చెప్పాను కదా, సో అక్కడికైతే వెళ్ళి కొంచెం సేపు అయితే కూర్చున్నాము. ఎలాగో ఇక్కడ దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇంకా అక్కడైతే చేసుకోలేదు, జస్ట్ వెళ్ళి అలా కూర్చున్నాము. ఇక్కడ కూర్చుంటే నాకు లాస్ట్ టైము నేను అమ్ము నా కడుపులో ఉంది, థర్డ్ మంత్ అనుకుంటా, ఎగ్జాక్ట్గా మంత్ గుర్తులేదు కానీ. ఇంకా ఈ ఇయర్ ఫెస్టివల్కి అమ్ము కూడా మాతో పాటు ఇదే ప్లేస్లో కూర్చొని ఉంది. సో నాకైతే అదే అనిపించింది అక్కడ కూర్చోగానే. ఇంకా పోతే శివరాత్రికి చాలామంది ఫాస్టింగ్ ఉంటారు కదా, సో నేనైతే లేను, ఎందుకంటే అమ్ముకి పాలు ఇవ్వాలి కాబట్టి. ఇంకా ఫాస్టింగ్ ఉంటే అమ్ముకి పాలు రావు. సో నేనైతే ఫాస్టింగ్ లేను. మా హస్బెండ్ ఫాస్టింగ్ ఉన్నారు, మార్నింగ్ నుంచి ఏం తినలేదు. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఆ ఫ్రూట్స్ని ఇక్కడ నేను క్లీన్ చేసి కట్ చేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా నైట్ ఫుడ్ కూడా ఏం తినరు ఈ రోజంతా, ఇంకా ఇంతే. సో ఇదే అన్నమాట ఈరోజు వ్లాగు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. అలానే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోమాకండి. ఉంటాను, thank you.